అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయడానికి నేనే సిగ్గుపడుతున్నా. యాక్చువల్లీ ఇది అసలు చేయాల్సిన సబ్జెక్టే కాదు, చేయాల్సిన కంటెంటే కాదు. కానీ ఇది కూడా సోషల్ మీడియాలో ఒక చర్చేనా? అసలు మన రాజకీయం ఎంత వరస్ట్గా తయారైందంటే, మన మీడియా ఎంత వరస్ట్గా తయారైందంటే, అరే మరీ కులాల పేర్లు అలా తోకలు ఇంటెన్షనల్గా జోడించాల్సిన అవసరం ఏంటి? ఇంటెన్షనల్గా కులాల పేర్లు జోడించాల్సిన అవసరం ఏంటి? పోనీ జోడించారా అనుకో, అన్ని కులాల పేర్లు అలాగే జోడించాలి కదా. ఇక్కడ సాక్షి ఎన్ అంటే నీతి నిజాయితీకి పుట్టినిల్లు సాక్షి మనందరికీ తెలుసు. సో ఆ పత్రిక ఏ విధంగా ప్రచురించింది, అక్కడ ఏం జరిగింది అనేది మనం ఒకసారి అంటే ప్యూర్లీ ఇంటెన్షన్ మనకు అర్థమైపోతుంది. సో దీని మీద సరే వదిలేస్తే వదిలేయాలి. ఇప్పుడు సాక్షి వాళ్ళు ఏదో అలా రా అలా రాశారు, అలా ప్రచురించారు, వాళ్ళ బుద్ధి అది, వాళ్ళ జర్నలిజం అంతే, వాళ్ళ కుల విలువ అంతే. సో దాన్ని వదిలేయచ్చుగా. దాన్ని పట్టుకొని వీళ్ళు టీడీపీ వాళ్ళు వాళ్ళ కౌంటర్లు ఇవ్వడము, ఇంకా సోషల్ మీడియాలో ఒకరికొకరు తగులుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్లీ దీని మీద వీడియో చేయడానికి కొంచెం చిరాకుగా ఉంది, కానీ తప్పదు, మనం మనది అలా తయారైంది. యాక్చువల్ ఆ వార్త ఏంటంటే, మీరు ఒకసారి పక్కన క్లిప్పింగ్ చూడండి. అమెరికాలో వ్యభిచారం, ఏడుగురు భారతీయుల అరెస్టు అనేది వార్త. అమెరికాలో వ్యభిచారం, ఏడుగురు భారతీయుల అరెస్టు, అది వార్త. దీనిలో అరెస్టు అయిన వాళ్ళ పేర్లు విత్ ఫొటోస్ పక్కనేసారు చూడండి ఒకసారి. కార్తీక్ చౌదరి, గల్లా మోనిష్, జై కిరణ్ మేకల, నిఖిల్ కమ్ కుమ్మరి, అలాగే నిఖిల్ బండి, వీళ్ళ ఐదుగురు పేర్లు ఉన్నాయి కదా. ఇది సాక్షిలో వేసిన వార్త. ఇందులో కార్తీక్ చౌదరి అని వేశారు, గల్లా మోనిష్ అని వేశారు, జై కిరణ్ మేకల అని వేశారు. యాక్చువల్లీ అక్కడ అమెరికన్ పోలీసులు రిలీజ్ చేసిన వెబ్ రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ఒకసారి చూద్దాం. అక్కడ అమెరికన్ పోలీసులు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్, ప్రెస్ రిలీజ్ అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన దానిలో ఏమి ఇచ్చారంటే పేర్లు బండి నిఖిల్ అని ఇచ్చారు, అలాగే గల్లా మోనిష్ అని ఇచ్చారు, అలాగే మేకల జైకిరణ్ రెడ్డి అని ఇచ్చారు. మీరు అక్కడ చూడొచ్చు, మేకల జైకిరణ్ రెడ్డి అని ఇచ్చారు. అలాగే రాయపాటి కార్తీక్ అని మాత్రమే ఇచ్చారు. రాయపాటి కార్తీక్ చౌదరి అని ఇవ్వాల, రాయపాటి కార్తీక్ అని ఇచ్చారు. మీరు అక్కడ చూడొచ్చు పక్కన స్క్రీన్లో. అలాగే శ్రేష్ఠ, తర్వాత నీల్, తర్వాత కుమ్మరి నిఖిల్ ఇలా ఇచ్చారు. సో ఇక్కడ సాక్షిలో ఏం రాశారు?
రాయపాటి కార్తీక్ అనే వ్యక్తికి చౌదరి అనేది లేదు. వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్లో, అమెరికా పోలీసులు ఇచ్చిన ప్రెస్ నోట్లో రాయపాటి కార్తీక్ అనే ఉంది, చౌదరి అనేది లేదు. కానీ దాన్ని యాడ్ చేశారు, రాయపాటి కార్తీక్ చౌదరి అని యాడ్ చేశారు. పోనీ ఇది యాడ్ చేశారు, అతను కమ్మ అతను కాబట్టి యాడ్ చేశారు అనుకుందాం, దానిలో సాక్షిని తప్పు పట్టాల్సిన పని లేదు. మరి మేకల జైకిరణ్ రెడ్డి అని ఉందిగా, వాళ్ళు ఇచ్చారుగా, పోలీసులు ఇచ్చిన ప్రెస్ నోట్లోనే ఉందిగా మేకల జైకిరణ్ రెడ్డి అని. మరి సాక్షిలో అది ఎందుకు తీసేయాలి? మేకల జైకిరణ్ అనే మాత్రమే ఎందుకు ఇవ్వాలి? సో అది అక్కడ దొరికింది సాక్షి. తప్ప కాదా? సాక్షి రాసింది తప్ప కాదా? ఇంటెన్షన్ ఉందా లేదా? కులాల ఇంటెన్షన్ సాక్షిలో ఉందా లేదా? ఇదేం జర్నలిజం అండి? ఇదండి జర్నలిజం. ఏమనంటే వైసీపీ వాళ్ళు ఏదో ఏడుస్తారు కానీ ఓ ఫ్రస్ట్రేట్ అయిపోతారు కానీ అలా రాయొచ్చా? ఓకే, ఇప్పుడు జైకిరణ్ రెడ్డి అని రాసుకొని కార్తీక్ చౌదరి అని రాసుకొని నో ప్రాబ్లం. కానీ జైకిరణ్ అనే వ్యక్తి పక్కన తీసేసి కార్తీక్ అనే పక్కన లేనిది పెట్టి, లేనిదంటే అక్కడ పోలీసులు ఇవ్వలేదు. అఫీషియల్గా పోలీసులు ఇచ్చే ప్రెస్ నోట్లో మీరు పక్కన చూస్తే జైకిరణ్కి రెడ్డి అని పోలీసులు ఇచ్చిన ప్రెస్ నోట్లో ఉంది, కార్తీక్ చౌదరి అనేది లేదు. సో వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్ ఇచ్చినట్టు రాయాలంటే రాయొచ్చు, లేదు పక్కన తోకలు తగిలించాలంటే అందరికీ తగిలించాలి. కానీ సాక్షి ఏమో అంత అడ్డగోలుగా రాశారనమాట. మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఎలా ఎలా అభివర్ణించాలి చెప్పండి? తప్ప కాదా? సో కులాల మధ్య ఓకే, ఇప్పుడు ఒక కులం మీకు అనుకూల కులం కావచ్చు, లేదా మీకు గిట్టని కులం కావచ్చు, మీకు ఏదో ఉండొచ్చు, మీ intentions మీకు ఉండొచ్చు, మీ రాజకీయ అభిప్రాయాలు మీకు ఉండొచ్చు. కానీ ప్రజలకు సమాచారం చేరవేసేది ఒక దినపత్రిక. ఆ దినపత్రికలో మినిమం వాల్యూస్ అయినా సరే ఉండాలి, కొన్ని పాటించాలి. కులాలకు సంబంధించిన సెన్సిటివ్ ఇష్యూస్లో ఏ కమ్మోళ్ళు పేపర్ చదవద్దా, సాక్షి చదవద్దా? లేదా రెడ్ అక్కడ జరిగింది ఏమైనా మార్చి మసిపూసి మారేడుగా చేయాలనుకున్నారా? అయితే ఇదే సాక్షిలో మళ్ళీ వార్త పూర్తిగా చదివితే మనకు అర్థమవుద్ది. ఇదే సాక్షిలో నేను ఆ వార్త చదివితే వార్తలో మాత్రం మొత్తం రాశారు, వార్తలో మాత్రం జైకిరణ్ రెడ్డి అనే రాశారు, కానీ ఫోటో కింద మాత్రం పేరేయలేదన్నమాట. అది వాళ్ళ దాన్ని కుటిల బుద్ధి అంటారో, లేదంటే కుట్ర బుద్ధి అంటారో, లేదంటే కుల బుద్ధి అంటారో, ఏమంటారో ఎవరిష్టం వాళ్ళది. కానీ అయితే ఇంకా ఇంకొకటి ఏంటంటే Rayapati Karthik Chowdary, Galla Monish Chowdary Texas N R I T D P wing కోఆర్డినేటర్లని social మీడియాలో ప్రచారం జరుగుతుంది. సో వాళ్ళిద్దరు టీడీపీ సోషల్ మీడియా వాళ్ళంట. అది సాక్షిలో రాసిన అంశం అంశం అనమాట. సో ఇది తప్ప రైటా మీరే కామెంట్ చేయండి. నేను జరిగింది జరిగినట్టే చెప్పాను, నేను ఎప్పుడు కూడా ఫ్యాక్ట్స్ చెప్తా, ఏం జరిగాయో అదే చెప్తా. దాని వెనక ఉన్న అభిప్రాయం దాన్ని మీరు స్వాగతిస్తారా, వ్యతిరేకిస్తారా, తప్పు పడతారా ఏంటనేది మీ ఇష్టం, మీరే జడ్జ్ చేసుకోండి, మీరే నిర్ణయం తీసుకోండి. నేను జరిగింది మాత్రమే ప్రజెంట్ చేశాను. Thank you.